నేను వాస్తవానికి అక్టోబర్లో పెట్టుకోవాలనుకున్నాను ఈ కూటం, కృతజ్ఞత కూటం. ఎందుకో దేవుడు మళ్ళీ నాకు కొంచెం సమయం పొడిగించాడు. డిసెంబర్ నెలలో దేవుడు నాకు సమయం ఇచ్చాడు. నేను చిన్న సాక్ష్యం చెప్పి ముగిస్తాను. రెండు వేల రెండు సంవత్సరాలకి ముందు మా జీవితాలు ఒకప్పుడు ఫస్ట్లో మేము చదువు అనుకున్నప్పుడు మా పరిస్థితి బాగానే ఉంది. పాల వ్యాపారం చేస్తూ బాగానే చేస్తూ ఉన్నాం. తర్వాత మాకు క్రియ జరిగించారు, ఒక ఒక క్రియ చేశారు, ఒక విగ్రహ సంబంధమైన క్రియ. ఆ సందర్భంలో మేము పతనం అయిపోయి శాపగ్రస్తమైన జీవితాల్లోకి వెళ్ళిపోయి మరణకరమైన జీవితాల్లోకి వెళ్ళిపోయాం. ఎప్పుడంటే రెండు పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదో సంవత్సరం కానించి మాకు ఆ ప్రాబ్లం స్టార్ట్ అయింది. అంతకుముందు మా పరిస్థితి బాగానే ఉంది. మరి పాల వ్యాపారం మరి అంతా చాలా డబ్బు వస్తూ ఉంది, చాలా కష్టపడతా ఉన్నాం. ఒకరికి చేయి చాపకుండా జాగ్రత్తగా జీవిస్తా, లోపడకుండా జాగ్రత్తగా జీవిస్తానే ఉన్నాం. రెండు వేల రెండు కాడి నుంచి ముందు పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది ఎనభై ఎనిమిది నుంచి అక్కడ ఆ రోజున మాకు క్రియ చేయబడింది. ఆ క్రియ కాడి నుంచి మా పాల వ్యాపారం నష్టపోయాం, చాలా కోల్పోయాం. చివరికి ఎలాగైపోయిందంటే మా జీవితాలు ఎనభై ఎనిమిది, ఎనభై తొమ్మిది, తొంభై ఒకటి కాడి నుంచి మా జీవితాలు ఇక స్టార్ట్ చేసుకుంటే మరి అమ్మ భయంకరమైన పూజలు చేసేది. యేసుప్రేమ మీద ఎంతో వ్యతిరేకత, యేసుప్రేమ అంటే పడదు. సంజీవనగర్లో దేవదానం గారని ఆయన ఎప్పుడు ఇట్లానే కూడాలు పెట్టించేవాడు. వీళ్ళు బయలుదేరారు అబ్బాయి మొదలు పెట్టారని బయట కూర్చొని మంచాలు వేసుకొని ఎగతాళి చేసుకొని తిట్టుకుంటా జీవించేవాళ్ళు. తర్వాత మరి ఇంకో వ్యతిరేకత, యేసుప్రభు అంటే ఏదో తక్కువ కులాల దేవుడు అని ఎంతో నీచంగా మాట్లాడటం, దూషించటం, వాళ్ళు వస్తే అఘోరపరచటం అలా చేసేవాళ్ళు. అమ్మ విగ్రహ పూజ చేసేది. మరి ప్రతి సంవత్సరం అంతకుముందు మేము కూడా తిరుపతి అనేక ప్రాంతాలు, కొన్ని ప్రాంతాలు వెళ్ళేవాళ్ళం. నా మ్యారేజ్ తిరుపతిలో జరిగింది, మా తమ్ముడి మ్యారేజ్ కాకాని గుడిలో, శివుడి గుడిలో జరిగింది. భయంకరమైన విగ్రహారాధన, భయంకరమైన పూజలు. అక్కడి నుంచి పతనమైన మా జీవితాలు రెండు వేల రెండు వరకు కూడా మాకు విముక్తి దొరకల. ఏ దేవుళ్ళని మొక్కినా, ఏది చేసినా, ఎంత ఆరాధన చేసినా కూడా మాకు విముక్తి దొరకలేదు. వేల లక్షల రూపాయలు అప్పులు చేసి సిద్ధాంతాల కోసం తిరిగాము. వాళ్ళు మాకు ఏదో చెప్పారు, చేశారులే, కానీ మాకు విముక్తి చేయలేకపోయారు వాళ్ళు. దేవుళ్ళు సరే, వీళ్ళందరూ మనుషులు, దేవుళ్ళ మీద ఆధారపడతారు. ఎంతో విగ్రహారాధన చేసినా ఎంత సమాధానం లేకుండా పోయింది.
ఇంకొక విషయం ఏం చేశానంటే, నేను ఈ ఈ యొక్క విగ్రహాల ఆరాధన ఎక్కువ మా మైండ్లో ఉంది కాబట్టి యేసు ప్రభు తక్కువ దేవుడు, వీళ్ళు గోల చేస్తున్నారని చెప్పి మదర్ కాలనీ ప్రాంతంలో తొంభై మూడులో మాకు స్థలాలు ఇచ్చి, మరి అక్కడ చిన్న పాకాలు వేసుకొని ఉండటానికి మాకు స్థలాలు ఇచ్చారు. రోడ్డు అమ్మటి ఇల్లు పీకేశారు. ఆ తర్వాత అక్కడికి వెళ్ళాము. అక్కడ ఒక మైకు చిన్న పాక ఊరు బయట కోర్టు పక్కనే ఉండేది. సీయోను ప్రార్థన మందిరం ఏదో ఉందనుకుంటా, ఊరు బయట ఉండేది చర్చి. నేనేం చేసేవాడంటే బర్రె అక్కడ బరిగొడ్లు ఉండేవి మాకు. లాస్ట్కి అంతా పో పోయింది పోంగా పాల వ్యాపారం. లాస్ట్కి ఒక బర్రె మిగిలింది మాకు. దాని పాలే పిండి అమ్మ మరి ఒక టీ లాగా చేసి కాఫీలాగా చేసి పంపిస్తే అవి అమ్మకు వస్తే వాటి మీద కొంత జీవనం జరిగింది. ఏది బాధల్లోకి వచ్చినాక, సమస్యల్లోకి వచ్చినాక, మా క్రియ చేయబడ్డాక తర్వాత సరే మేము ఆ కాలనీలో ఇక్కడి నుంచి షిఫ్ట్ అయిపోయి కాలనీలో ఉంటున్నాము. అంతా పోయినాయి, ప్రాపర్టీస్ అంతా పోయినాయి, వ్యాపారం నష్టపోయాం, లక్షల రూపాయలు నష్టపోయాం. అప్పట్లో లక్షలు అంటే ఇక్కడ సెంటు అప్పుడు అంతా వెయ్యి రూపాయలు ఇక్కడ సెంటు. ఆ రోజులు ఎనభై ఎనిమిది, ఆ రోజుల్లో ఎనభై తొమ్మిది, తొంభై, తొంభై ఒకటి దాకా సెంటు వెయ్యి రూపాయలు. ఇవాళ ఏడు లక్షలు, ఆరు లక్షలు, ఐదు లక్షలు అటు పోయింది. ఆ రోజు ఆ దగ్గర దగ్గర మూడు లక్షల రూపాయలు ఆ రోజులు అప్పుల పాలైతే, ఆ మూడు లక్షల రూపాయలు ఆ రోజు కానీ మేము సేవ్ చేయగలంటే ఈ రోజు ఇక్కడ ఎకరాలు ఎకరాలు కొనేసేవాళ్ళం. చాలా బాధలు పడ్డాం, చాలా సమస్యలు పడ్డాం. ఇన్ని బాధలు పడతా కూడా యేసుప్రభుని దూషిస్తూ జీవిస్తూ ఉన్నాం. ఎదురు సంజనాల్లో కూటమి పెడితే వాళ్ళని దూషించుకుంటా తిట్టుకుంటా ఉండేవాళ్ళు. మరి కోర్టు దగ్గర అక్కడ ఆ ప్రాంతం నుంచి నేను వెళ్ళాలా, బరిగొడ్లకు మేత తీసుకొని, ఒక బర్రె ఉంది, దాన్ని మేత తీసుకొని విశ్వనాథాల కాడ మేత కట్టలు అమ్మేవాళ్ళు. తీసుకొని వెళ్తూ వెళ్తూ వర్షం పడుతుంది, చిన్న వర్షం, పెద్ద జల్లు ఏం కాదు, ఒక రకమైన జల్లు. ఆ కోర్టు ఏరియా అంతా అప్పుడు కోర్టు కట్టల, ఆ చుట్టుపక్కలంతా పొలాలు, ఒక్క చర్చి ఉంది, పూరిపాక వేసి చిన్న చర్చి ఒకటి ఉండేది. వీళ్ళు ఏం చేశారంటే మైకులు పెట్టి గొడవ చేస్తూ ఉంటారు, ఇట్లానే రేత్రులు పగలు లేకుండా పాటలు పెడతారు, గొడవ చేస్తారు, బాకాలు పెట్టి. ఆ స్వరం ఆ గాలికి మేము బయట మాకు తూర్పు వైపు ఫస్ట్ లైన్లోనే మా ఇల్లు వచ్చేది, మాతేస కాలనీలో. బాగా వీళ్ళు గొడవ చేస్తున్నారని మాకు ఆల్రెడీ విగ్రహారాధన సంబంధించిన ఆ పిచ్చి ఉంది కాబట్టి వీళ్ళని యాక్సెప్ట్ చేయం మేము. ఈ దేవుడు వేరే దేవుడు, తక్కువ కులాల దేవుడు, నిమ్మ జాతి కులాల దేవుడు అని చెప్పి తిట్టుకొని దూషించుకుంటా చేసేవాళ్ళం. ఆ ఇది మమ్మ కూడా మమ్మల్ని అట్లానే పెంచింది. విగ్రహారాధన ఆలోచించిన దైవాలు లేరు, వీళ్ళు తక్కువ కులాల దేవుడు, ఆయన ఆయన అంటే ఆయన ఇదంటేనే పడదు అమ్మకి. అదే మాకు కూడా వచ్చేవారు.
సరే ఆ రోజు బరిగొడ్లకు మేత తీసుకుని వెళ్తా, వర్షం పడుతుందని చెప్పి ఆ చర్చి పందిరి కింద పోయి నిలబడ్డా. నిలబడితే నాకు ఆలోచన వచ్చింది, ఈ మైకి పెట్టి గొడవ చేస్తా ఉన్నారు వీళ్ళు, ఇది తీసేస్తే పోయింది కదా అని చెప్పి చూసా. మార్గం ఎలా దేవులాడదామని చూస్తే పాపం పూరీలు పూరీలు పూరిపాక ఆ మందిరం. అప్పుడు ఏ ఆ చుట్టుపక్కలంతా ఎవరు లేరు, ఎడారి, అన్ని పొలాలే, జొన్న చేలు ఉన్నాయి, అన్ని రకాల చేలు ఉన్నాయి, ఎవరు చూసేవాళ్ళు లేరు. నేను ఒక్కడనే ఉన్నా, వర్షం పడుతుంది, ఎవరు లేరు బయట. నేనేం చేశానంటే ఆ పందిరిలో నాకు కర్ర ఒకటి విరిచి ఒక ఎదురు దెబ్బ ఒకటి తీసుకొని దానికి ఒక గడ్డలాగా తయారు చేసి ఆ సూర్యు కన్నా ఆ గోడకు మధ్యలో గ్యాప్ ఉంది, బల్ల మీద యాంప్లిఫైర్ ఉంటే దాన్ని ఆ గడకట్టు పెట్టి తీసుకొని తీసుకెళ్ళి ఇంకా రేపు నుంచి పెట్టుకోండి మీరు పాటలు, రేపటి నుంచి ఇచ్చేయండి అని చెప్పి దూషించి తిట్టుకొని ఆడ అక్కడ యేసుప్రభుని తిట్టి ఈ పాస్టర్ని తిట్టి ఆ యాంప్లిఫైర్ తీసుకెళ్ళి టీ స్టాల్ పెట్టున్నాడు అతను, ఎక్కడో నర్సాపేట ఉంటే ఎక్కడ తెలియదు. అతను నేను పెయింట్ వేసి దాన్ని తీసుకెళ్ళి మళ్ళీ ఇది పోయిందని కంప్లైంట్ ఇస్తారని భయపడి దానికి రెడ్ కలర్ పెయింట్ ఒకటి వేసా, చిన్న డబ్బా ఒకటి శాంపిల్ డబ్బా తెచ్చి తీసుకెళ్ళి ఆరు వందలు అమ్మా సిక్స్టీ యాంప్లిఫైర్. అంత వ్యతిరేకత యేసుప్రభు మీద. కానీ ఎన్నో సమస్యలు ఎన్నో వేదనలు ఉన్నప్పుడు నాకు గుర్తొచ్చేది, నేను ఒకవేళ యేసుప్రభు చర్చిలో ఇలాగ తప్పు చేశాను, ఒక యాంప్లిఫైర్ తీసుకెళ్ళి అమ్మాను, అది అన్న నాకు శాపం వస్తుందా, ఇన్ని ఎదురు దెబ్బలు తగులుతూ ఉన్నాయి, ఇంతమంది దేవుళ్ళని ఆరాధిస్తున్నాము, ఇంత చేస్తున్నాము, మాకు సమాధానం లేకుండా పోయింది, ఏందా మా జీవితాలు, మా మా పరిస్థితి ఏందని చెప్పి అప్పుడు మొదలుపెట్టిన శాపం అదంతా కలిపి మమ్మల్ని రెండు వేల రెండు వరకు మాకు మమ్మల్ని శోధిస్తానే ఉంది. ఎన్ని ప్రయత్నాలు చేసినా విడుదల పొందలేకపోయాం. రెండు వేల రెండు సంవత్సరంలో తమ్ముడు దేవుడి వైపు తిరిగాడు. దేవుడి వైపు తిరిగితే తక్కువ కులాల దేవుళ్ళు అని చెప్పి దూషించి అమ్మనో తమ్ముడు ఇద్దరు దేవుడి వైపు తిరిగారు. మాకు చెప్తే మేము వినలేదు, దూషించాను, నేను భయంకరంగా దూషించాను. అనుకోని మాట నేను అన్నాను. ఆయన సంవత్సరం గ్యాప్ ఆయనకి నాకు సంవత్సరం గ్యాప్లో నేను ఒక మాట అన్నాను, సరే నేను వెళ్తున్నావు కదా, ఎందుకంటే అంతకుముందు చిన్న విషయం కాడే మాట్లాడుకొని కొట్టుకునేవాళ్ళం, తల్లిదండ్రులు కొట్టేవాళ్ళం, చిన్న విషయంలో చిన్న చిన్న తప్పులు, చిన్న చిన్న మాటలు కాడే. ఒకరోజు నేను ఆ చర్చికి పోయి వచ్చాడు, ఫోటో లామినేషన్ చేస్తూ ఉన్నాను, ఆ ప్రింట్ వేసి కెమికల్ పోసి పెట్టాను, అవి మొత్తం గాలి దుమారం వచ్చి మొత్తం ప్రింట్లు నేను పాడైపోయినాయి, కింద పడిపోయి భయంకరంగా దూషించాను. కనీసం లోపలే ఉన్నాడు, అమ్మ ఒక్కటే ఉంది, ఆయన లోపల ఉన్నాడు తమ్ముడు. నేను భయంకరంగా దూషించాను, చర్చిలకని పోతున్నాడు, ఎట్లా పడతాడు జీవిస్తున్నాడు అని చెప్పి ఏదో అనకూడదు ఆ మాటలు నేను చెప్పడానికి వర్ణించలేను, నేను దూషించాను. అంతకుముందు చిన్న మాట అంటే ఇద్దరం కలబడి కొట్టుకొని తల్లిదండ్రులు కొట్టి బీభత్సం చేసిన మేము ఆ రోజు నేను తిట్టి మెలకొని కూర్చున్నాను, నా ముందు నుంచే బయటకు వెళ్ళిపోయాడు. అబ్బా అనవసరంగా తిట్టాను, మా వాడు సైలెంట్గా వెళ్ళిపోయాడు.
బాధపడ్డా. యేసుప్రభు ప్రేమ, యేసుప్రభులు ఎంత మార్పు ఉందా నిజంగా. ఈ త్యాగం అసలు ఆయన తిరగబడి కొట్టుకొని మనశ్శాంతి లేకుండా చేసుకునే మేము నిన్ని మాట్లాడినా భయంకర బుద్ధులు మాట్లాడినా దీనంగా లేచి వెళ్ళిపోయాడే, నేను కూడా వెళ్ళాలి ఆ చర్చికి అని రెండు వేల రెండులో రెండు వేల మూడులో రెండు రెండు వేల రెండు రెండు వేల మూడులో నేను కూడా వెళ్ళాను చర్చికి. వెళ్ళినాక దేవుడి కృప, మహాకృప, ఆ రోజు స్టార్ట్ అయింది అద్భుతం. ఈ స్థలం మొత్తం తాకట్లో పోయింది. అక్కడి నుంచి ఇక్కడ దాకా స్థలం మొత్తం అది కూడా మాది, ఆ మూడు సెంట్లు కూడా మాది, తాకట్లో పోయింది. తాకట్లో పోయింది. ఎవరు ఇచ్చేవాళ్ళు లేరు. నేను అనుకున్నాను, ఒకటే ప్రార్థన చేసుకున్నాను, మరి ఇన్ని దేవుళ్ళు మక్కాము, ఇన్ని చేసాము, లాస్ట్కి చావుకి సిద్ధపడ్డాము, సూసైడ్ చేసుకున్నాం ఆలోచనలో తమ్ముడిని పట్టుకున్నావు నువ్వు, మరి ఆయన సాక్ష్యం ద్వారా నన్ను కూడా మార్చుకున్నావు. నీ చిత్తమైతే నీకు ఇష్టమైతే నాకు ఒక్క కార్యం చేయని నీ మనసులో అనుకున్నాను. చర్చికి వెళ్ళాను. ఫస్ట్ వారమే తాకట్లో పోయింది మొత్తం, ఏమి రిటర్న్ అయ్యే పరిస్థితి లేదు. ఎటు చూసినా శూన్యం, ఎవరు ఇచ్చేవాళ్ళు లేరు. చాలా బాధపడి కన్నీళ్ళు పెట్టుకొని ఇక్కడ స్థలంలో ఏమి లేదు, అంత ఎడారిగా ఉంది. ఆ ఇల్లు ఒకటే ఉంది. ఆ ఇంట్లో కూడా ఆయన ఉండొద్దు అన్నాడు, ఆయన తాకట్టు పెట్టుకున్నాను. సరే బయట చిన్న పాగా ఉంటే దాంట్లో ఉంటా జీవిస్తా ఉన్నాం. ప్రార్థన చేసుకున్నాం కన్నీళ్ళతో. రెండు వేల మూడులో నీ సన్నిధికి వెళ్ళిన వారంలోనే ఇక్కడే ముస్లిమ్స్, ఆమె పేరు సరిగ్గా గుర్తులేదు, ఫైనాన్స్ ఇస్తుంది, ఆమె కబురు పెట్టింది, అయ్యా మీ బాధ్యతలు మాకు తెలిసింది, మీ తాకట్లో పోయిందని, ఆ అమౌంట్ నేను ఇస్తాను, తర్వాత నాకు తీసుకొచ్చి ఖాతాలు పెట్టండి, ముందు మీరు ఆ స్థలాన్ని సేవ్ చేసుకోండి అని చెప్పి ఆమె కబురు పెట్టింది. మొట్టమొదటి చర్చికి వెళ్ళిన వారంలో చేసిన దేవుడు అద్భుతం. ఈ స్థలాన్ని దేవుడు విడిపించాడు తాకట్లో నుంచి. మూడు సెంటు స్థలం అమ్మి ఆ బ్యాగులు కట్టేసిన తర్వాత చిన్న పాక, సిమెంట్ బ్రిక్స్ అంతా ఉంది ప్లేస్, సిమెంట్ బ్రిక్స్ బ్రిక్స్ పోస్తా జీవిస్తా ఉన్నాం. చిన్న పూరి పాక. నేను చెప్పాను తమ్ముడికి, అబ్బాయి మనం ఎన్నోసార్లు ఎన్నో ఎన్నో పూజలు చేసి ఎన్నో ఇది చేసాము, దేవుడు మనం దీవించబోతున్నాడు. రెండు ఇంకో విషయం చెప్పాలా, అక్క చనిపోయిన ఆ బాధల్లో, ఆ సూసైడ్ చేసుకున్న దేవుణ్ణి నమ్ముకో ముందు అక్క చనిపోయి ఉంది, ఆ బాధల్లో ఉన్నాం. దేవుణ్ణి నమ్ముకున్నాక ఈ స్థలం ఒకటి విడిపించబడింది. దేవుణ్ణి నమ్ముకున్న కాడి నుంచి ఇక ఆ రోజు మొదలుపెట్టిన దేవుడు మా జీవితంలో పూరిళ్ళున్నా సమస్య ఉన్నా ఏదున్నా కూడా ప్రార్థన చేసుకుంటే సంతోషంగా కుటుంబం మొత్తం అప్పుడు దాకా కొట్టుకున్న మా జీవితాలు సమాధానంగా సంతోషంగా మారిపోయింది. శాపగ్రస్తమైన మా జీవితాలు సంతోషంగా ప్రతిరోజు ఉన్నా లేకపోయినా తిన్నా తినకపోయినా చిన్న పాగా ఉంది, దేవుడు దీవించబోతున్నాడు, నేను హెచ్చించబోతున్నాడు అబ్బాయి, పాకాలో ఫోటో తీసుకుందాం అని చెప్పి ఫోటో తీసుకుని పెట్టుకున్నాం సాక్ష్యం కోసం. ఎందుకంటే వాగ్దానం ఇచ్చి నెరవేర్చే దేవుడు ఆయన, ఆయన మాట తప్పని దేవుడు. మా జీవితాల్లో నెరవేరిని మేమే సాక్ష్యం.
ఇంకా అక్కడి నుంచి మొదలుపెట్టిన అద్భుతాలు ఎప్పుడు మా జీవితాల్లో ఆయన కృప ద్వారా రెక్కల కింద ఎత్తుకొని మమ్మల్ని కాచి కాపాడి ఇప్పటి వరకు ఆయన క్షేమంగా ఉంచాడు. కారు యాక్సిడెంట్ జరిగింది ఇప్పలపల్లి ఇప్పలపల్లి ప్రాంతంలో. ఆదివారం ప్రార్థన అయిపోగానే మేము బయలుదేరి వెళ్ళాము, చెప్పకుండా, సంబంధం తమ్ముడికి చెప్పకుండా. ఒక ఫంక్షన్కి వెళ్ళాలి, అన్యుల ఫంక్షన్ వాళ్ళు ఆ కార్యక్రమానికి వెళ్ళాలా. ఇప్పలపల్లి ఇప్పలపల్లి ప్రాంతం దగ్గర దగ్గర ఏడు మంది పిల్లలతో సహా ఉన్నాం, ఏడెనిమిది మంది దాకా ఉన్నాం. పోయి ఒక పెద్ద కాలువలో పడింది ఆ కారు పోయి. మేమేమో సీట్లు మా పైన ఉండి మేము కింద తిరిగి నీళ్ళలో ఉన్నాం. గట్టిగా బలంతో కొత్తి సీట్ని గట్టి కొత్తితే పైకి లేవడానికి కూడా లేదు. నేను ఒకటే మాట చెప్పి, వెనకోళ్ళు మాత్రం అట్ట అట్ట వంకరకు పడింది, వెనకోళ్ళు కాస్త శ్వాస అందుతుంది, మాకైతే నీళ్ళలో ఉండే మా తలకాయలు. ముందు పక్క ఉన్న మా పిల్లలు మేము, వెనక మా వాళ్ళు మాత్రం అట్లా ఉన్నారు, కొంచెం వాళ్ళ గాలి అందుతుంది, మాకు మాత్రం నీళ్ళలో ఉన్నాం. గట్టిగా సీట్ పైకి ఎత్తుకొని నేను ఒకటే మాట అన్నా, దేవుడిని స్తుతిద్దాం, ఏసు రక్తమే చేయమని అంటే కారులో వాళ్ళు మొత్తం ఏసు రక్తమే చేయ, ఏసు రక్తమే చేయమన్నారు. దేవుడు చేసిన మొట్టమొదటి అద్భుతం నా జీవితంలో. ఇంకా అసలు ప్రాణాపాయం, చచ్చిపోవాల్సింది, ఏ ఆప్షన్ లేదు నాకు. అదే రోజు ఇప్పలపల్లి చర్చిలో చర్చిలో అక్కడ పరిచ అక్కడ విశ్వాసులు ఎప్పుడూ బరిగొడ్లు తోలుకొని ఆడవాళ్ళే వస్తారు. ఆ రోజు సండే రోజు బరిగొడ్లు తోలుకొని మగవాళ్ళు వచ్చారు మేము కారు పడ్డ ప్రాంతానికి. అరే ఎవరిదో కారు తిరగబడిందిరా అని చెప్పి ఉరికెత్తుకుంటా వచ్చి చూస్తే మేమున్నాం, ఏ రక్తమే చేయమంటా ఉన్నాం. అరే వీళ్ళు ఎవరో మనోళ్ళు ఎలాగ ఉండాలని చెప్పి వాళ్ళు ఎమ్మటే కారు తిరగేశారు. తిరగేస్తే అప్పుడు మా శ్వాస అందింది. జస్ట్ ఇంకొక ఐదు నిమిషాలు పది నిమిషాలు వెయిట్ చేసి లేట్ చేసినా కూడా శ్వాస అప్పుడు బలవంతంగా పైకి సీట్ పెట్టి శ్వాస అందుకుంటా నీళ్ళు నీళ్లు తగులుతా ఉన్నాయి ముక్కుకి. చనిపోవాల్సింది. కారు చూసి తర్వాత ఫోటోలు తీసి పెట్టారు మన వాళ్ళు. కారు ఒక పార్ట్ అంతా ఒత్తుకొని పోయింది. దాంట్లో ఎవరికి చిన్న గీత పడ చిన్న చిన్న దెబ్బలు ఒక్కళ్ళకే, ఎవరికి చిన్న పిల్ల కూడా ఏం కావాలి, దేవుడు అట్లా కాచి కావాలి. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మమ్మల్ని అద్భుతాలు చేస్తానే కాపాడుతూనే ఉన్నాడు. అనారోగ్యాలు వచ్చినా, ఆర్థిక ఇబ్బందులైనా, సమస్యలైనా, ఏ ఇబ్బంది అయినా సరే దేవుడు మమ్మల్ని విడిచిపెట్టలేదు. ఆయన కృతజ్ఞతగా ఏమిచ్చి ఆయన రుణం తీర్చుకోలేము. ఆయన ప్రేమ ఈ లోకంలో దొరకలే మాకు. మేము అనుకునేవాడిని చిలకలూరిపేటలో పుట్టి పెరిగాము, మేమేందయ్యా ఈ పేటను వదిలిపెట్టి శాపగ్రస్తుల్లాగా స్వతంత్రించుకోకుండా వెళ్ళిపోతా ఉన్నాము. హైదరాబాద్ ప్రాంతం వెళ్తే మేము అక్కడి నుంచి వెళ్ళి అక్కడి నుంచి వచ్చినప్పుడు బాగానే వస్తాం, మళ్ళీ వెళ్ళేటప్పుడు ఛార్జీలు కడుక్కొని పోవాల్సి వచ్చింది. అలా ఉండేది మా పరిస్థితి అని బాధపడి చాలా వేదన పడేవాడిని. నిజంగా చెప్తున్నా, ఇంతమందిలో నా దేవుడు నిజంగా ఉన్నవాడు అనేవాడు. సాక్ష్యాన్ని ఇచ్చి చిలకలూరిపేటలోనే మమ్మల్ని నిలబెట్టి మా జీవితాలను కట్టి పది మందికి ఆదర్శంగా చూపించి మా మా హీన బతుకు మీ బజార్లో కూడా చూశారు, ఈ బజార్ మొత్తం చూశారు మా హీన బతుకు దీన బతుకు మేము ఎలా జీవించామనేది ఈ రోజు కూడా చూస్తా ఉన్నారు. మేము ఎలా దీవించబడ్డాము, దేవుడు ఎలా దీవించాడు మమ్మల్ని. ఆ రోజు దినము అనుక్షణము ఆయన కృప ద్వారా ఆయన కాపుదల్లో మమ్మల్ని భద్రపరుస్తూ ఎన్నో వేదనలు శోధనలు ఉన్నప్పటికీ, ఎన్నో బరువులు ఉన్నప్పటికీ కూడా మమ్మల్ని వాడుకొని ఒక పెద్ద పని, చిలకలూరిపేట శాపగ్రస్తమైన ప్రాంతం అని చెప్పేవాళ్ళు. ఆ ప్రాంతం నుంచే మమ్మల్ని ఎన్నుకొని బలహీనులు, పనికిరాని వాళ్ళు, వ్యర్థులు, రెండు వేల రెండులో చనిపోదానికి సూసైడ్ చేసుకున్న వాళ్ళు మమ్మల్ని పట్టుకొని దేవుడు కాచి కాపాడి ఇప్పుడు దాకా క్షేమంగా ఉంచాడు. ఆయన కృతజ్ఞతకి ఏం చెల్లి ఏమి చెల్లించినా తక్కువే. ఆయన ప్రేమ అపారం, ఆయన ప్రేమకు అంతం లేదు. ఆయన ప్రేమ సముద్రం కంటే మించింది. సముద్రం కంటే ఇంకా చెప్పడానికి వర్ణించడానికి నాకు ఇంకా ఏం దొరకలేదు. ఆకాశం సముద్రానికి మించి ఇంకేమైనా ఉండేమో నాకు తెలియదు, కానీ వాటన్నిటికి మించింది ఆయన ప్రేమ, ఆయన కృప. మా జీవితాల్లో చాలా మేలు, ఎన్నో చావు దగ్గర పోయి మూడు సార్లు చావు దగ్గర పోయి అనుకుంటే చాలా ప్రమాదాలు ఎదుర్కొన్నాను. దేవుని మహాకృపను బట్టి ఆయన కృప మమ్మల్ని కాచి కాపాడాడు. ఈ ఆ రోజు నుంచి ఈ రోజు వరకు దేవుడు మా జీవితంలో అద్భుతాలు చేస్తూ ఉన్నాడు. ఎన్ని ఆటుపోట్లు వచ్చినా, ఎన్ని సమస్యలు ఎదురైనా కూడా కాచి కాపాడుతూనే ఉన్నాడు. ఇప్పటి వరకు ఆయన కృపలో మమ్మల్ని కాచి కాపాడేందుకు దేవునికి మహిమ ఘనత ప్రభావం చెల్లిస్తూ యేసునామములో ఈ చిన్ని సాక్ష్యాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించి ఈ కూడిక ద్వారా జరిగే మేలన్నీ మా కుటుంబానికి, ఇక్కడికి వచ్చిన ప్రతి బిడ్డకి దయచేయను గాక. ఆమేన్.
ఆమేన్.